టెక్కలి ఉప ఎన్నికల్లో NTR గారు పోటీ చేశారు. దానికి ముందు ఒక చరిత్ర జరిగింది.
అవును సార్. ఆహా!
అప్పయ్య దొర గారు, నాగావళి గారు పరస్పరం టికెట్ కోసం ఇక్కడ నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలని ఫైట్ జరిగింది.
ఫైట్ ఫైట్ జరుగుతా ఉంది. ఓకే.
వాళ్ళు అప్పయ్య దొర గారు వెళ్ళి ఒప్పించారు ఆయనకి, NTR కి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాగావళికి టికెట్ ఇవ్వడానికి NTR గారు సిద్ధమైపోయారు.
హ్మ్.
చేస్తే నాకు ఇవ్వండి టికెట్, లేకపోతే మీరు పోటీ చేయండి అన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంభాషణ నాకు ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఒకరు చెప్పారు.
ఆ! ఓకే.
అప్పటికి సెల్ ఫోన్లు ఏం లేవు, చెప్పారు.
అవును.
నాకు ఆ సంభాషణ ట్రంకాల ద్వారా నైట్ పది తర్వాత సగం రేటు ఉండేది.
హుహు.
నేను బుక్ చేసి ఆయనకి మాట్లాడాను.
ఓకే.
ఆయన అక్కడ ఒక రూమ్లో లాడ్జిలో ఉండేవాడు. ఫోన్ నెంబర్ ఇస్తే అప్పయ్య దొరతో వెళ్ళిన వ్యక్తి, ఏమైంది, నువ్వు తప్పనిసరిగా వెళ్తావు, దొరగారితో ఏమైంది చెప్పు. మీరే సార్, మీరు ఎక్కడ అనేకండి సార్, మేము అన్నాం, నాకు చెప్పు ఏం జరిగింది.
చెప్పు విషయం ఏం జరిగింది?
ఏం జరిగిందంటే మొత్తం ఇలాగన్నారు సార్, ఇలాగన్నారు సార్, ఇలాగన్నారు సార్ అన్న. ఈయన హనుమంతు అప్పయ్య దొర, ఆయన నందమూరి తారక రామారావు.
హ్మ్.
జనరల్గా కుప్పుగింతలు ఆంజనేయుడు వేస్తాడు, రాముడు వేయడు.
యెస్. ఎయిట్.
కనుక నేనేమి పెట్టానంటే మొత్తానికి NTR ఒప్పించాడు ఈయన.
ఆ!
ఒప్పించి నాగావళికి ఇవ్వ నాగావళి గారికి ఇవ్వాల్సిన టికెట్ని ఆపించి అప్పుడు అప్పయ్య దొర గారే పోటీ చేయాలి, లేదంటే NTR పోటీ చేయాలి.
హ్మ్. NTR పోటీ చేయాలని.
NTR ని ఒప్పించేశారు. అప్పుడు హిందూపూర్లోను ఇక్కడ రెండు దగ్గరలు NTR గారు వేశారు నామినేషన్.
అవును. అవును సార్. అవును.
NTR గారిని ఒప్పించేసి ఈవేళ మధ్యాహ్నం ఒప్పించేసి, సార్ NTR గారు బయలుదేరుతున్నారు సార్, మరీ ఉంది, రేపు మన దగ్గర నామినేషన్ వేస్తారన్నారు.
టెక్కల్లో.
అది నేను హైదరాబాద్ నేను ఇచ్చాను న్యూస్ ఫోన్ చేసి.
ఆ! ఆ!
నేను ఇక్కడికి వైజాగ్ ఇస్తే ఈ ఫ్యాక్స్లో పంపించారు అక్కడ.
ఆ!
నేనేం చేశానంటే రాజగోపాల్ గారికి మళ్ళీ ట్రంకాలు బుక్ చేసి, సార్ ఇలా వచ్చింది వార్త అంటే సరే రాయి చూద్దామన్నారు. ఆయన ఇప్పుడు హనుమంతుని ముందా రాముని కుప్పుగింతలని రాశాను.
ఆ!
హనుమంతుని ముందు రాముడు గెంతులు వేయలేడు కదా.
ఏయలేడు కదా!
ఎంత హనుమంతుడు భక్తుడు అయినా సరే భక్త కుప్పుగింతలు ఆపంటే ఆపడు.
హనుమంతుడు మన ఎంత బలశాలి భక్తుడు ఎంతైనా
హనుమంతుడి ప్రవృత్తే కుప్పుగింతలేయడం.
అవును.
రాముడు వరాలు ఇవ్వడం, రాముడు దైవస్థానంలో ఉండడం తప్ప అంతే, కుప్పుగెంతలు వేయడం రాము ఆంజనేయుల.
అవును. అది స్వజాత లక్షణం కూడా. కుప్పగెంతులేయడం అంతే. అవును. అవును.
కనుక హనుమంతుని ముందా, హనుమంతు అప్పయ్య ముందు రాముడు పనికిరాలేదు, మన మొత్తానికి హనుమంతు అప్పయ్య ద్వారా గెలిచాడు అని పెట్టాం.
ఆ! ఆ! మరి ఆయన గెలిచినట్టే పోటీ చేయకుండా గెలిచాడు.
ఇది ఇది హైదరాబాద్ ఎడిషన్ అంటే స్టేట్ ఎడిషన్ కదా న్యూస్, ఇది వచ్చింది.
ఆ! స్టేట్ ఎడిషన్ అవును.
ఫ్లైట్ ఎక్కక ముందు ఆంధ్రభూమి పేపర్ తీసుకున్నారట. ఆయన అపోజిషన్ పేపర్ చూసేవాడు NTR, కాంగ్రెస్ పేపర్.
హ్మ్.
ఇప్పుడు మన వాళ్ళు పొజిషన్ పేపర్ చూస్తారు, అపోజిషన్ పేపర్ చూడరు, తెలుసు.
పొజిషన్ పేపర్ చూస్తారు. చూడరు. ఎందుకంటే నిజానిజాలు తెలిసిపోతాయి.
అయితే ఆయన చూసి ఫ్లైట్లోనే అడిగారట, ఎర్రన్నాయుడు గారు ఆయనతో వస్తున్నారు, అప్పయ్య గారు వస్తున్నారు, ఎవరు రాశారు ఇదంటే ఇది ఈ సంతమ్మాలి ఏ డేట్ లైన్ ఉంది, పేడాడ పరమేశ్వరరావు అని అక్కడ ఉన్నారు సార్, పేడాడ పరమేశ్వరరావు అని ఉన్నారు సార్, ఆ సంతమ్మాలి రిపోర్టర్ ఎడ్యుకేటెడ్ ఆయన రాశాడు అని చెప్పి.
ఆ! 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 బైలైన్ ప పేడాడ పరమేశ్వరరావు ఉంది. ఆ! ఆ! ఆ!
ఆయన చూసారా, మన మీద అంతకుముందు కంప్లైంట్ ఇచ్చినా మన మీద చెడ్డగా చెప్పలేదు ఆయన.
అది చెప్పలేదు. చెప్పలేదు.
ఎక్కడిదక్కడే అది అక్కడికి అయిపోయింది.
ఎక్కడిదక్కడే.
మళ్ళీ పరమేశ్వరరావు నాయుడు గారు ఆ వేళ ఆయన ఏం చేయాలో అది చేశారు.
అది నిజంగా అది, అది ఎర్రన్నాయుడు గారి డిగ్నిటీ.
ఉంది అది అక్కడికి అయిపోయింది.
అవును. ఆ! ఆ! ఆ!
అయిపోయిన తర్వాత నామినేషన్ వేయడానికి వచ్చారు, టెక్కలు వచ్చారు.
టెక్కలి.
మేమందరం మళ్ళీ నామినేషన్ సెంటర్ దగ్గరికి వెళ్ళాము, ఆర్డీఓ ఆఫీస్లోకి.
వెళ్ళారు. ఆ!
ఆర్డీఓ ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు ముందు లోకనాథం గారు నామినేషన్ ఇస్తున్నారు. ఆయన ఏదో నేను వేస్తాను నామినేషన్ అని కాంగ్రెస్ పార్టీ తరఫున వెళ్ళారు, నామినేషన్ ఇస్తున్నారు.
చేశారు.
తర్వాత NTR గారు ఆయన నామినేషన్ అయిన వరకు బయట హాల్లో వెయిటింగ్, ఇప్పుడు ఉన్న హాల్, ఆ హాల్లో వెయిటింగ్, రిపోర్టర్స్ మేమే ఉన్నాం.
హుహు. హ్మ్.
ఎర్రన్నాయుడు గారు అనుకోకుండా నాకు తెలియదు పరిచయం చేశారు. మీరు ఇప్పుడు చెప్పారు కదండి, ఐటమ్ అడిగారు కదా పరమేశ్వరన్, ఈయన రాశాడు.
ఈయనే. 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 ఆ! ఓకే.
ఆయన కూడా చాలా హుషారుగా చెప్పాడు, చాలా గమ్మత్తులు పెట్టావు టైటిల్, హనుమంతుని ముందు రాముడు ముందు.
చాలా గమ్మత్తుగుంది. ఆ! రాముడి కుప్పిగంతులు.
నేను మీ అప్పయ్య గారి ముందు కుప్పిగంతులు వేయలేను,
ఆ! ఆ!
నన్ను ఒప్పించాడు, నేను వచ్చి నామినేషన్ ఇస్తున్నాను, ఇది కూడా రాయండి, మళ్ళీ నేను అన్నానని రాయండి,
ఓకే. ఆ! ఓకే. ఆ హుందాతనం చూడండి. అసలు నిజంగా.
మీరు రాయండి, మీరు రాస్తారు కదా అన్నా.
ఆ! హ్మ్. ఆ!
రాస్తాను సార్,
మీరు రాయండి బ్రదర్ అని అనుంటారు. అవును.
మీరు రాయండి, మీరు రాస్తారు కదా రాయండి, నేను రాస్తాను సార్, ధన్యవాదాలు సార్ అని చెప్పాను.
అవును. ఆ! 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 ధన్యవాదాలు. ఆ!
బాగా రాశారని చెప్పి ఆయన రెండు పదాలు చదివి వినిపించాడు.
ఆ!
ఇది ఇది మీకు మీరు బాగానే గ్రహించారు అన్నాడు.
ఒక ప్రతిపక్ష పత్రిక అసలు అందరూ సభ్య సమాజంలో ఉంటూ
మొత్తం పాత్రికేయులు అందరూ మీరు బాగానే గ్రహించారు అన్నాడు.
ఆ!
అంటే ఇది ఎలా సంగ్రహించారు, ఎవడు నీకు చెప్పాడో చెప్పాను,
అది డిగ్నిటీ కాదు మళ్ళీ.
మీరు బాగానే గ్రహించారు
ఆ!
ఇలా. అలాగే టెక్కల్లో NTR మీటింగ్లోనే మరొకసారి ఆయన ఎన్నికలకు వచ్చారు. ఎన్నికలకు వచ్చినప్పుడు అక్రమంగా విద్యుత్ వాడారు.
హ్మ్. విద్యుత్ చౌర్యం. అచ్చా!
NTR పై విద్యుత్ చౌర్యం, NTR మీటింగ్కి అక్రమంగా విద్యుత్ చౌర్యం పెట్టారు అని చెప్పి నేను ఏ వివరణ తీసుకున్నాను.
ఓకే.
పంప తీస్తారు సార్, మీరు ఐటమ్ ఇచ్చేస్తాను అన్నారు. అవునా ఇస్తాను, నేను వివరణ ఇయ్యాను అంటే ఆయన ఇమ్మీడియట్గా ఐటమ్ వస్తుంది కాబట్టి ఎలక్షన్ రూల్స్ ప్రకారం ఆయన NTR మీద కేసు కట్టేశాడు.
ఎందుకంటే తప్పు జరిగింది. ఆ! మీ ఆర్టికల్‌ని బట్టి.
మన ఆర్టికల్ వస్తుందని నేను ముందు తెలిసిపోయింది.
ఆ!
రాత్రి కేసు కట్టేశారు. కేసు కట్టేసి నాకు పదకొండు గంటలకు చెప్పాడు, సార్ కేసు కూడా అయిపోయింది సార్, కేసు కట్టేసాం NTR గారి మీద అని. వెంటనే నేను అదేం చేసాను, మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను, కేసు కట్టేశారు సార్ NTR గారి మీద.
ఆర్టికల్ విరమించుకుంటున్నామని చెప్పి.
విరమించుకోలేదు. అప్పుడు ఆయన ఏంటంటే NTR పై విద్యుత్ చౌర్యం కేసు నమోదు అని రాశారు.
ఆహా! కేసు నమోదు అనేటువంటి ఆర్టికల్ వచ్చేసింది.
వచ్చేసింది, మన ఒక పేపర్లోనే అది వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇది అంటే మనం అప్డేట్గా ఉండాలి ఎప్పటికప్పుడు,
ఎంత అప్‌డేటెడ్‌గా, ఎంత ఫ్లాష్‌గా ఉంటే అంత ఇది.
చాలా ఫ్లాష్గా ఉండాలి.
ఆ!